విశాఖపట్నంలో యువ ఖైదీలకు రాఖీలు కట్టిన హోంమంత్రి అనిత. 30 మంది ఖైదీలకు రాఖీ కట్టిన మంత్రి గారు. గంజాయి రవాణాలో పట్టుబడిన ఖైదీలకు అవగాహన కల్పించిన హోంమంత్రి గారు. తెలిసి తెలియని వయసులో ఈజీ మనీ కోసం ఆలోచిస్తే జీవితాలు నాశనమైపోతాయని, బంగారు భవిష్యత్తులను నాశనం చేసుకోకండని హోంమంత్రి అనిత గారు పేర్కొన్నారు.
పథకాలు కూడా ఉన్నాయి. ఒకసారి మిమ్మల్ని నేను చూడకూడదు, ఓకేనా? Thank you. Happy రక్షాబంధన్ అమ్మా. మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పేవాళ్ళు లేకనో. సో మీరు కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యాలి. మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకోలేను. బతకడానికి చాలా దారులు ఉన్నాయి. ప్రాపర్ వేలో మిమ్మల్ని బాధ పెట్టడానికి ఈరోజు నేను వచ్చింది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే.